Telangana narcotic enforcement బ్యూరోకి అత్యాధునిక టెక్నాలజీతో కూడిన టెస్ట్ కిట్లు అందాయి. గతంలో ఎవరైనా వ్యక్తి పట్టుబడితే అతన్ని అదుపులోకి తీసుకుని రక్త పరీక్షలకు పంపించి ఆ రిపోర్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేసేవారు. కానీ ఇప్పుడు క్షణాల్లోనే డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది చాలా ఈజీగా చెప్పే పరికరాలు వచ్చేశాయి. యూరిన్, బ్లడ్ శాంపిల్స్ తో సులభంగా కనిపెట్టే పరికరాలు టీజీ నాబ్కు అందుబాటులోకి వచ్చాయి. ఈ అత్యాధునిక టెస్ట్ కిట్లు ఎలా పనిచేస్తాయన్న దానిపై ఎస్పీ సాయితో మా ప్రతినిధి Radhakrishna face to face.
Drugs కట్టడి చేయడానికి ఇప్పటికే పోలీసులు అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు మాదక ద్రవ్యాలను సేవించిన వారిని ఈజీగా పట్టుకోవడానికి అత్యాధునిక పరికరాలు ఇప్పుడు టీఎస్ న్యాబ్కి సంబంధించిన అధికారుల చెంతకు వచ్చాయి. ఈ డ్రగ్స్ పట్టుకున్న తాగారు అనేది ఈజీగా తెలియజేయడానికి ఎట్లా మీరు
టీజీఏఎన్బి ఫామ్ అయిన తర్వాత మేము డిఫరెంట్ ఎక్విప్మెంట్ ప్రొక్యూర్ చేయడం జరిగిందండి. So that to get faster information whether the person has consumed drugs or not. And it's not like the breath analyzer that ఒకరోజు అది తాగినప్పుడే వస్తుందని, Yeah, తర్వాత కూడా మన ఆఫ్టర్ డ్రగ్ కన్జంప్షన్ అయిన తర్వాత even after four days will get this data. This is an urine based thing, integrated E Z split cup key test అంటారు, స్ప్లిట్ కీ కప్ దీని అంటారు. So if you have seen it, దీంట్లో మీకు అందరికీ అందరూ చూడండి, I mean if you can see show it. దీంట్లో డిఫరెంట్ ఉంటాయండి, సి ఎట్లా పాజిటివ్ ఎట్లా నెగిటివ్ ఇన్వాలిడ్ అని చెప్పడానికి కూడా సింబల్స్ ఉన్నాయి. దీని ద్వారా synthetic and natural drugs, synthetic అంటే మెత్ లాంటి సింథటిక్ డ్రగ్స్ కానివ్వండి, న్యాచురల్ లైక్ కొకైన్ లేదంటే గాంజా డ్రగ్స్ కానివ్వండి, వాళ్ళని పట్టుకోవడం జ ఈజీగా జరుగుతుంది. దీని యొక్క ఎఫికసీ ఇది this been scientifically proved and it is a diagnostic kit. మీకు డౌట్ అవ్వచ్చు, ఈ కన్జ్యూమ్ చేసిన ఎన్ని రోజుల తర్వాత ఉంటుంది. This is based out of urine, so even after four days we can get Pakka samples, Pakka thing. So for all అందరికీ చెప్తున్నా, అందరికీ మళ్ళీ drug consumption is also crime, not just drug supply. Drug consumption is also crime. If you are found, if you are caught having drugs, తర్వాత రెండు రోజుల ముందు పాటు తాగినా ఒక రోజు ముందు తాగినా తాగడం తప్పు, క్రిమినల్ క్రైమ్, దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఈ కన్జ్యూమర్ ఎన్ని రోజుల్లో తెలుస్తుంది సార్? అతను అతను సేవించ అంటే మూడు నెలల తర్వాత కూడా తెలిసే అవకాశం ఉంటుందా?
Four days, this four days, four days, one week, మూడు నెలలు, that is wrong. One blood sample, see this is more accurate than blood sample I'm telling.
blood శాంపుల్లో తెలిసే అవకాశం.
That will that is issue of scientific discussion one on one ఇంటర్లో తర్వాత ఎప్పుడైనా, because this is the reason why urine samples are being collected by athletes. Okay, thank you.
ఇది డ్రగ్స్కి సంబంధించి అంటే వాళ్ళు వినియోగించే టీజీ న్యాబ్కి సంబంధించిన అధికారులు వినియోగించే కిట్లు ఏవైతే ఉంటాయో ఈ కిట్లు అనేవి ఇప్పుడు అత్యాధునికమైన కిట్లు. జాగ్రత్తగా ఉండాలి, అసలు మాదక ద్రవ్యాల వైపే వెళ్ళకూడదు అనేది పోలీసులు హెచ్చరిక చేస్తున్న పరిస్థితి. కెమెరా గణపతి, రాధాకృష్ణ, NTV హైదరాబాద్.